హాయ్ అండి, అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేసుకోవడానికి. ఈరోజు మన lsapthama tasty food ఛానల్లో వచ్చేసి చూసారా, తోటకూర తోటకూరతోటి అంటే పెసరపప్పుతోటి తోటకూర ఫ్రై అనేది చేసుకున్నాము, అంటే తాలింపు. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ చూసిన వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకు అంటే నేను చేసిన వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలనేది చూద్దాము. తోటకూర వచ్చేసి శుభ్రంగా ఆకులన్నీ గిల్లేసుకొని ఉప్పు పసుపు వేసి కడిగేసి కాసేపు ఆరబెట్టి పెట్టాను. ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు చూద్దాం. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి పచ్చిమిర్చి వచ్చేసి ఒక నాలుగు తీసుకున్నా. ఇంకోటి ఏంటంటే కొబ్బరి వెల్లుల్లి, కొబ్బరి వచ్చేసి పచ్చి కొబ్బరి తీసుకున్నా, పెసరపప్పు, తర్వాత ఉప్పు, కారము, పసుపు, ధనియాల పౌడర్ పెట్టాను. ఇది పోపు వేసుకోవడానికి ఆయిలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ రెడీగా ఉన్నాయి. కాబట్టి ఫస్ట్ ఏంటంటే తోటకూర అనేది కట్ చేసుకొని వచ్చేద్దాం. సేమ్ ఇలానే ఈ తోటకూర మొత్తం కట్ చేసుకొని వచ్చేద్దాం. చూసారు కదా, ఆకుకూర అనేది తోటకూర ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అంటే మనకి పీసులు పీసులు అంటే నార నార లేకుండా బాగుంటుంది అన్నమాట. మొత్తం అయితే కట్ చేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసేద్దాం. దీనికి వచ్చేసి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది అనమాట, మరీ ఎక్కువ కాదు, ఒక మాదిరిగా. కానీ ఇలాగ మనం ఫ్రై చేసామనుకోండి తాలింపు ఆకుకూరలతోటి, ఆకుకూరలు అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారనమాట. లొట్టలు వేసుకుంటూ మరీ తింటారు. ఆయిల్ వేడెక్కనిద్దాం. ఆయిల్ వేడెక్కింది, ఆవాలు జీలకర్ర వేసేద్దాం. చూడండి అయిపోయింది. ఎండుమిర్చి కరివేపాకు వేద్దాం.
తర్వాత ఇప్పుడు పెసరపప్పు ఉంది కదా నానబెట్టుకున్నది, అది వేసేద్దాం. ఈ పెసరపప్పుని కాస్త ఫ్రై అవనిద్దాం. చూసారు కదా, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసేద్దాం. దీన్ని కూడా ఏంటంటే ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసేద్దాం. చూసారు కదా, ఫ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు తో తోటకూర ఉంది కదా కట్ చేసుకున్నది, అది వేసేద్దాం. కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేద్దాం. ఎందుకంటే నిండిపోతుంది కదా, నిండిన తర్వాత అంటే మగ్గిపోయిన తర్వాత కొంచెం అవుతుంది అనమాట. అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఇంకా వేద్దాము. ఇలాగ నెమ్మదిగా మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, మొత్తం వేసిన తర్వాత ఎక్కువ అనిపించింది. చూసారా, మగ్గిపోతుంది కదా, మగ్గేసరికి ఏంటంటే కొంచెం అయిపోతుంది అనమాట. ఇలాగా మొత్తం మిక్స్ చేసుకుంటూ మగ్గనిచ్చేద్దాం. ఆల్మోస్ట్ మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఉప్పు, కారము, పసుపు, ధనియాల పౌడర్ ఉంది కదా, అది వేసేద్దాం. ఈ స్పైసెస్ అనేది కూడా మనకు అంటే క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అయితే నేను తీసుకున్న క్వాంటిటీ ఈక్వల్గా తీసుకున్నాను అనమాట. అంటే కారం కావచ్చు, పచ్చిమిర్చి కావచ్చు, ఉల్లిపాయ కానీ ఆకుకూర కానీ ఏదైనా కూడా ఈ ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా టేస్ట్కి తగినట్టుగా తీసుకున్నాను అనమాట. క్వాంటిటీ అనేది మెయిన్, పెసరపప్పు కావచ్చు. ఇలాగా మిక్స్ చేద్దాం.
ఇంకోటి ఏంటంటే ఇలాంటివి చేసేటప్పుడు మనం కొంచెం ఓపిక చేసుకొని చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంటిల్లి పాదికి హ్యాపీగా తినేసేయచ్చు అనమాట. ఏదో తొందర తొందరగా చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అంతగా రాదు, ప్లస్ ఇంట్లో కూడా సరిగా తినలేమన్నమాట. అందుకని కొంచెం ఓపిక చేసుకొని ఇలాగా మిక్స్ చేసుకుంటూ చేసుకుంటే హ్యాపీకి హ్యాపీ ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుందన్నమాట. చూసారా, ఈవెన్గా ఫ్రై అయిపోయింది అనమాట. మనం వేసిన స్పైసెస్ అనేది కూడా బాగా మిక్స్ అయిపోయింది, అబ్జర్వ్ అయిపోయింది అనమాట ఆకుకూరలు అనేవి. ఏంటంటే కొబ్బరి వెల్లుల్లిపాయ ఉంది కదా మిక్స్ చేసుకున్నది, అది వేసేద్దాం. మనం పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు అనమాట. అది వేసుకున్నా కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. అంటే కొంతమందికి డౌట్ రావచ్చు, ఎండు కొబ్బరి అయితే వస్తుందా పచ్చి కొబ్బరి అయితే వస్తుందా అని. మనం ఏ కొబ్బరి వేసినప్పటికి కూడా దేనికి దానికి టేస్ట్ అనేది ఉంటుంది అనమాట. పచ్చి కొబ్బరి వేస్తే ఒకలా ఉంటుంది, ఎండు కొబ్బరి వేస్తే ఒకలా ఉంటుంది టేస్ట్. ఇలాగా మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, మొత్తం ఈవెన్గా ఫ్రై అయిపోయింది, బాగా అబ్జర్వ్ అయిపోయింది అనమాట స్పైసెస్ అంతా. ఆకుకూర అనేది కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అనేది ఆపేసుకుందాం. ఇప్పుడు డిష్ అవుట్ చేద్దాం. చూసారా, డిష్ అవుట్ చేసుకున్నాము. ఇలా చేసి పెట్టేయండి. మెయిన్ ఏంటంటే క్వాంటిటీ అనేది గుర్తుపెట్టుకోండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఇది వచ్చేసి మనకి రైస్లో కానీ రోటీస్లో కానీ పూరి ఇలాంటి చపాతీ ఇలాంటి వాటికి అన్నిట్లోకి కూడా సెట్ అవుతుంది అనమాట. సైడ్ డిష్లా కూడా ఉపయోగించుకోవచ్చు. మెయిన్ రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే మెయిన్ వచ్చేసి మనకి ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట ఇట్లాంటి ఆరోగ్యం అనేది. అంటే ఆకుకూరలు, పెసరపప్పు పెసరపప్పు వచ్చేసి మనకి బాడీని చలవ చేస్తుంది. ఆకుకూర వచ్చేసి మనకు బ్లడ్ అనేది ఇంప్రూవ్మెంట్ చేస్తుంది అనమాట. అందుకని టోటల్గా అయితే ఇలా చేసి పెట్టి తినేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్లో పెట్టండి. చూసారా, ఎంతో బలాన్ని ఇచ్చే ఆరోగ్యాన్ని ఇచ్చే పెసరపప్పు తోటకూర తాలింపు రెడీ అయిపోయింది అనమాట.
శరీరాన్ని చల్లబరిచే, ఆరోగ్యానికి మేలు చేసే, బలాన్ని ఇచ్చే పెసరపప్పు తోటకూర తాలింపు ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎలా ఎలా చేయాలి, ఏమేం కావాలనేది ఇప్పుడు చూద్దాం.